బోడి గుండు కన్నా బట్టతల మేలు అన్నట్టు ఇప్పుడు నాకున్న తలని ఊడిపోకుండా కాపాడుకునేందుకు అనమాట. అంటే ఇది వాడితే ఉంటుంది అని అర్థం కాదు. నాకు బాగా హెయిర్ ఫాల్ అయ్యేది అండ్ బాగా తలనొప్పి కూడా వచ్చేసేది అనమాట. అప్పుడు ఇక్కడ నేను ఒక డాక్టర్ గారు చూపించుకుంటే నాకు ఇది సజెస్ట్ చేశారు. మనకి తెలివితేటలు ఎక్కువ కదా, ఆయన ఒక బాటిల్ సజెస్ట్ చేశారు. నేను ఏం చేశానంటే అదే పేరుతో Meeshoలో తీసుకున్నాను అనమాట. నాకు ఒక్కొక్క బాటిల్ బయట అయితే 250 పడింది, అక్కడ 3 బాటిల్స్ 450కి తీసుకున్నాను. నిజంగాను ఇది వాడితే తగ్గుతుందో లేకపోతే ఏమవుతుందో తెలియదు, కానీ తలనొప్పి అయితే చాలా వరకు తగ్గింది నాకు. అండ్ హెయిర్ ఫాల్ కూడా కొంచెం తగ్గినట్టే అనిపిస్తుంది. గుడ్డి కన్నా మెల్ల మేలు అన్నట్టు ఇది కన్నా అది కదా మేలు, ఇంక అందుకే తీసుకున్నాను అనమాట. ఇది నా ఓల్డ్ది, ఆల్రెడీ హాఫ్ బాటిల్ అయిపోయింది. కొంచెం కలర్ చేంజ్ అయి ఉంటుంది ఆయిల్, స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అది పెట్టుకోగానే తల అంతా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. మీరు కూడా వాడాలంటే వాడచ్చు, కానీ జుట్టు ఎదుగుతుందో లేదో నన్ను మాత్రం అడగకండి, నాకు అసలు సంబంధం లేదు.